నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతులను ఆదుకోవాలి. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. సీసీఐ కేంద్రాల ద్వారా రోజుకు ఐదు వందల క్వింటాళ్లు కొనుగోలు నిబంధనలను సడలించాలి. ఎన్టీఆర్ జిల్లా రైతు విభాగ అధ్యక్షులు ఏలూరు శివాజీ. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. ఎన్టీఆర్ జిల్లా today T V staff reporter Cheni Rambabu. Vatsavai మండలం మక్కపేట గ్రామంలో నియోజకవర్గ రైతు విభాగ అధ్యక్షులు కనగాల రమేష్ ఆధ్వర్యంలో ప్రతి రైతులు పడుతున్న బాధను అడిగి తెలుసుకున్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో రైతులు సుమారుగా పంతొమ్మిది వేల ఎకరాల్లో ఈ ఖరీఫ్ పత్తి పంటను సాగు చేశారు. కానీ ఈ సంవత్సరం జులై నుండి ఎడతెరిపి లేని వర్షాలు, తరువాత వచ్చిన వరదలు మరియు ముఖ్యంగా అక్టోబర్ నెల చివరిలో వచ్చిన మొంథా తుఫాన్ వర్షాలు వరుసగా మూడు రోజులు పడిన కారణంగా చేతికి అందొచ్చిన ప్రతి పంట పోతరాలి, కాయ కుళ్ళు వచ్చి దిగుబడి గణనీయంగా తగ్గింది. ఎకరాకు కనీసం పన్నెండు క్వింటాళ్లకు పైగా రావాల్సిన పంట కేవలం ఐదారు క్వింటాళ్లు రావడం చాలా కష్టమైంది. పండిన కొద్దిపాటి పంటను సీసీఐ ద్వారా అమ్ముకుందామంటే తేమ శాతం నిబంధనలు, ఆన్లైన్ కపాస్ యాప్ లేదా రోజుకు ఐదు వందల క్వింటాళ్లు మాత్రమే కొంటాం అనే నిబంధనలతో ప్రతి రైతులు తీవ్ర మానసిక సంఘర్షణతో ఇబ్బందులు పడుతున్నారు. ఎకరాకు పెట్టుబడి సుమారు యాభై వేల ఖర్చు అవుతూ ఉండగా ప్రస్తుత ధర ప్రకారం సగం పెట్టుబడి కూడా రాని పరిస్థితి. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రైతుల పక్షాన పరిష్కరించవలసిందిగా కోరారు. డిమాండ్స్: ఒకటి, పన్నెండు శాతం ఉన్న తేమ నిబంధనలను సడలించి కనీసం ఇరవై శాతం ఉన్నా కూడా రైతుల వద్ద నుండి కొనుగోలు చేయాలి. రెండు, రోజుకు ఐదు వందల క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తాం అనే నిబంధనను సడలించాలి. మూడు, రైతు తెచ్చిన పత్తిని గతంలో లాగా మార్కెట్ యార్డు తెచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఆరబెట్టాలి అంటే షెడ్లు, సిమెంట్ ప్లాట్ఫామ్ అనుకూలంగా ఉంటాయి. నాలుగు, రైతులకు ఆన్లైన్ విధానాలను సడలించి గతంలో మాదిరిగా ఏ రోజు అయినా ప్రతిని రైతు యార్డుకు తెచ్చి అమ్ముకునే విధానాన్ని పునః పరి ప్రారంభించాలి. ఐదు, మొంథా తుఫాను వలన నష్టపోయిన రైతులను గురించి గుర్తించి ఎకరాకు ఇరవై వేల రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం ప్రతి రైతులకు ఇచ్చి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ప్రారంభించడం జరిగింది. మేము ఆ రోజున ప్రారంభించినప్పుడు అనుకున్నాం, రైతుల కష్టాలు తీరుతాయి, పత్తి పత్తి అమ్ముకునే రైతులు మొత్తం కూడా వెళ్ళి చక్కగా అమ్ముకుంటారు, ఏదో ఒకటి ఎనిమిది వేల కొందంటే కొంచెం కొద్దిగా గిట్టుబాటు అవుతుందని చెప్పి అనుకున్నాం. కానీ ఇవాళ వరకు చూస్తే కేవలం ఐదు వందల క్వింటాలు మాత్రమే ఇవాళ వరకు జగ్గయ్యపేట సిసిఐ కొనుగోలు కేంద్రంలో ఐదు వందల క్వింటాలు మాత్రమే కొన్నారు. అంటే ఏమిటి దౌర్భాగ్యం అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు ఐదు వందల క్వింటాలు ఇప్పటివరకు కొంటే మరి ఇన్ని వేల క్వింటాల పత్తిని ఎప్పుడు కొంటారు మీరు?
దీంట్లో మళ్ళీ ఐదు వందల క్వింటాలు మాత్రమే పరిమితి అని అంటున్నారు ప్రతిరోజు. ఐదు వందల క్వింటాలు టీటీడీ దైవ దర్శనానికి కనుక టీటీడీ సైట్ ఓపెన్ చేసిన తర్వాత పావు గంటకి అర్ధ గంటకే ఆ రోజు టికెట్ అయిపోతే క్లోజ్ అయిపోద్ది యాప్. ఆ విధంగా ఈ కపాస్ యాప్ అని పెట్టి ఆ కపాస్ యాప్లో సాయంత్రం నాలుగు గంటలకు ఐదు గంటలకు బయ్యర్ గారు ఇష్టం వచ్చినప్పుడు ఆయన వదులుతారంట. అది ఎవరికి చెబుతారో తెలియదు. ఆయనకు సంబంధించిన వ్యాపారస్తులకో, అధికార పార్టీ నాయకులకో, అధికార పార్టీ రైతులకో చెబితే వాళ్ళ వరకు ఓ పది మందో ఇరవై మందో రోజు బుక్ చేసుకుంటున్నారు. వాళ్ళ పత్తి వరకే ఆ కొనుగోలు కేంద్రానికి సీసీఐకి వెళ్తుంది. కానీ సామాన్య రైతుకి ఇవాళ పత్తి అమ్మటం అనేది చాలా కష్టతరం అయిపోయింది. ఇవాళ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం, ఎందుకు మీరు గత విధానాన్ని మార్చారు? గతంలో చక్కగా మార్కెట్ యార్డ్కి వచ్చేది పత్తి, ఎవరు ఎవరు ఏ రోజు అమ్ముకోవాలంటే ఆ రోజు వచ్చేవాళ్ళు, పత్తి కొనుక్కునేవాళ్ళు, అక్కడ షెడ్యూల్లో పెట్టుకునేవాళ్ళు. ఒకవేళ ఆరకపోతే కూడా ఎక్కువ తేమ శాతం ఉందంటే అక్కడే ప్లాట్ఫామ్ ఉన్నాయి కాబట్టి ఆరబెట్టుకునేవాళ్ళు. రైతులు మార్కెట్ యార్డ్ ఉపయోగపడేది. ఆరు ఎకరాల మార్కెట్ యార్డు, మొత్తం సిమెంట్ ప్లాట్ఫామ్, పెద్ద పెద్ద షెడ్లు. ఇవాళ దాన్ని నిరుపయోగంగా ఉంచి మీరు డైరెక్ట్గా తిరుమలగిరికి రైతులు తీసుకుపోమని అక్కడ రిజెక్ట్ అయితే అక్కడ పన్నెండు శాతం లోపు ఉంటేనే వాళ్ళు కొంటున్నారు. పన్నెండు శాతానికి ఒక పాయింట్ ఎక్కువ ఉన్నా కానీ రిజెక్ట్ చేసేస్తున్నారు వాళ్ళు. ఎనిమిది నుంచి పన్నెండు శాతం మాత్రమే ఉండాలి, అట్లా ఉంటేనే మేము కొంటామని చెప్పి వాళ్ళు నిబంధన పెట్టారు. అదే ఇప్పుడు మీరు పన్నెండు శాతంకి అబవ్ ఉంటే మళ్ళీ వాళ్ళు రిజెక్ట్ చేస్తే మీరు వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ ట్రక్ తీసుకెళ్ళి అన్లోడ్ చేసి లోడింగ్ ఛార్జెస్ దండగా, అన్లోడింగ్ ఛార్జెస్ దండగా, మళ్ళీ వాళ్ళు ఆరబెట్టుకుని రెండు రోజులు మళ్ళీ స్లాట్ బుక్ చేసుకొని కపాస్ యాప్లో మళ్ళీ తిరిగి రావాలి. అది మళ్ళీ వారం రోజులు పడద్దా పది రోజులు పడద్దా తెలియదు. ఈ లోపు రేపు ఎల్లుండిలో తుఫాన్ అంటున్నారు, వర్షాలు పడే అవకాశం ఉంది. పత్తి అందరూ కూడా దాచుకోలేని పరిస్థితి ఇళ్లలో, ఎందుకంటే గదులు చిన్న గదులు, నివాసం అంటే కష్టమవుతుంది ఈ రోజున. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా లోకల్ ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం, మీరు ఎందుకు చిత్తశుద్ధి లేదు మీకు రైతాంగం పట్ల? ఆరుగాలం కష్టపడి అరకొరగా పండిన పంటను అమ్ముకుందామంటే ఇవాళ ఆ పంట అమ్ముకునే పరిస్థితి కూడా లేకుండా ఈ నియోజకవర్గంలో చేశారంటే ఇది మీ అసమర్థత కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం రైతుల పక్షాన. ఏంటి ఐదు వందల నిబంధన? రైతు ఏమన్నా రైతు పండించిన పంటకు అమ్ముకోవడానికి స్వేచ్ఛ ఉండాలి కదా. ఎందుకు మీరు ఐదు వందల క్వింటాలు అనే నిబంధన ఎందుకు పెట్టారు? రెండు వేలు రానియండి, మూడు వేలు రానియండి, ఏ రోజు వచ్చిన పత్తిని ఆ రోజు మీరు కొనుగోలు చేయాలి నిబంధనలు మేరకు. మేము ఈ రోజు అడుగుతా ఉన్నాం, పన్నెండు శాతం నిబంధన అనేది తీసేయండి మీరు. ఎందుకంటే ఇప్పటికే మోంతా తుఫాన్ ద్వారా బాగా పత్తి మొత్తం కూడా తడిచింది కాబట్టి కొద్దిగా మరి తేమ శాతం ఇంకా తగ్గలేదు కాబట్టి, ఎండ ఎక్కువగా రావట్లేదు కాబట్టి దాన్ని ఇరవై శాతం వరకు పెంచండి మీరు. ఆ ఆ రేషియోలో ఆ డబ్బు కూడా తగ్గించండి. ఇప్పుడు ఎనిమిది నుంచి పన్నెండు వరకు అంటే మీరు పాయింట్కి వంద రూపాయలు తగ్గిస్తున్నారు. అదేవిధంగా ఇంకో రెండు మూడు వందల రూపాయలు తగ్గించైనా వచ్చిన పత్తిని రిజెక్ట్ చేయకుండా కొంటే రైతులకు సౌకర్యవంతంగా ఉంటుంది. అలానే మీరు ఏదైతే మరి పంట ఈ క్రాప్ చేశారో ఈ క్రాప్ పత్తి అయిందని అంటే ఆ రైతుకు మీరు స్వేచ్ఛ ఇవ్వాలి అమ్ముకోవడానికి. మళ్ళీ ఈ క్రాప్ నమోదు అవ్వాలి, మళ్ళీ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ అని చెప్పి సీఎం యాప్కి లింక్ అవ్వాలని చెప్పి అదొక నిబంధన పెట్టారు, అది కష్టంగా ఉంది. అవన్నీ పోను మళ్ళీ ఇప్పుడు కొత్తగా కపాస్ యాప్ అని పెట్టి ఆ కపాస్ యాప్లో స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి పెట్టి ఈ రైతులందరూ కూడా మరి పెద్దగా చదువుకోని రైతులు, కష్టం కష్టాలు నమ్ముకొని వ్యవసాయం చేసే రైతులు, వీళ్ళకి ఇన్ని యాప్లు కావాలంటే ఇన్ని యాప్లు ఆ టైమింగ్స్ చూసుకొని ఆ టైం ప్రకారం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇదంతా కూడా కష్టతరమైంది. కాబట్టి ఈ క్రాప్ నమోదైన ప్రతి రైతుకు కూడా వ్యవసాయ మార్కెట్ యార్డుకు వచ్చి అమ్ముకోగలిగే హక్కుని మీరు ఇవ్వాలి. వచ్చిన పత్తిని వచ్చిన పత్తిని తప్పనిసరిగా కొనాలి తప్ప ఐదు వందల క్వింటాల కెపాసిటీ మేము వెయ్యి క్వింటాల కెపాసిటీ అనకుండా మరి కొనాలని చెప్పి, అలానే మోంతా తుఫాను ద్వారా ఈ నియోజకవర్గంలో మరి వేల ఎకరాల్లో పంట నాశనం అయింది కాబట్టి ఆ నష్టపోయిన ప్రతి రైతుకు కూడా గుర్తించి కనీసం ఇరవై వేలు ఎకరాకు ఇరవై వేల రూపాయలు మీరు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం. మీరు అఖిలపక్ష సమావేశం పెట్టండి, ఆల్ పార్టీస్తోని, అలానే రైతు సంఘాలు పిలవండి, వాళ్ళ కష్టాలు మీకు తెలుస్తాయి. గ్రామాల్లో తిరగండి. ఇవాళ ఇవాళ ప్రతి గ్రామంలో కూడా పత్తి వేల క్వింటాలు ఉంది. ఈ పత్తిని ఇప్పుడు మీ లెక్క ప్రకారం రోజుకు ఐదు వందల క్వింటాలంటే అంటే నెలకి పదిహేను వేల క్వింటాలంటే మరి ఆరు నెలలు పడుద్ది ఈ పత్తి మొత్తం కొనాలంటే. అంటే రబీ అయిపోద్ది, మళ్ళీ ఖరీఫ్ కూడా అయిపోద్ది. అన్ని అన్ని రోజులు సీసీఐ కొనుగోలు కేంద్రం ఉండదు కదా. సీసీఐ కొనుగోలు కేంద్రం మా ఉంటే ఇంకొక నెల రోజుల్లోపే క్లోజ్ అయిపోద్ది, ఇరవై నుంచి నెల రోజుల్లోపే క్లోజ్ అవుద్ది. ఇరవై నుంచి నెల రోజుల్లోపు ఈ నియోజకవర్గంలో ఉన్న పత్తి మొత్తం కూడా ఏ విధంగా సీసీఐ కొంటది అది మాకు ఎమ్మెల్యే గారు స్పష్టంగా తెలియజేయాలి. వ్యవసాయ శాఖ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ మేము అడిగే ప్రశ్న సూటుగా అడుగుతా ఉన్నాం, మీరు చెప్పాలి. సీసీఐ మొత్తం చిత్తశుద్ధితో ఈ నియోజకవర్గంలో పత్తి కొంటుందా లేదా, ఓన్లీ మోసపూరితంగా పెట్టారా దీన్ని, ఓన్లీ మీరు ఏదో పబ్లిసిటీ స్టంట్ కోసం పెట్టారా, రైతులు మరి గొడవ చేస్తారని పెట్టినట్టుగా ఉంది ఇది. వాస్తవంగా ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు, పైన మేమే కింద మేమే అంటున్నారు. మరి మేము సింగిల్ ఇంజిన్గా ఉన్నప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున పత్తి రైతులకి నష్టం వస్తే, మిర్చి రైతులకు నష్టం వస్తే మేము క్రాప్ ఇన్సూరెన్స్ ఉచితంగా చేయించి ఆ రోజున పత్తి రైతుకి ఇరవై వేలు, మిర్చి రైతుకి నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఇచ్చాం. ఇవాళ ఇప్పటి వరకు కూడా ఎన్యూమరేషన్ అవ్వాల. కాబట్టి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీ మోసపూరిత విధానాలను మీరు కట్టిపెట్టండి. ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకోవాలి దీని మీద. మీరు గ్రామ గ్రామాన రైతుల యొక్క బాధలు వినండి, పత్తి రైతుల కష్టాలు తెలుసుకోండి, తెలుసుకొని అఖిలపక్ష సమావేశం మీరు ఉన్నతాధికారులతో మాట్లాడండి, ఎంపీ గారిని కూడా ఇందులో భాగస్వామిని చేయండి. ఈ పత్తి కొనుగోలు చేయకపోతే మాత్రం ఈ తప్పు, ఈ బాధ్యత మీదే, ఈ పాపం మీదే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గట్టిగా తెలియజేస్తూ సత్వరం ఈరోజు ముఖ్యంగా పత్తి పండించిన రైతుల యొక్క కష్టాలు ఇబ్బందులు చూడటం కోసం మరి జిల్లా రైతు విభాగం అధ్యక్షుడు ఏలూరు శివాజీ గారి ఆధ్వర్యంలో, అలానే జగ్గయ్యపేట నియోజకవర్గ రైతు విభాగం కన్వీనర్ మరి కనక పత్తి పొలాలు పరిశీలించడం కానీ, అదేవిధంగా పత్తి ఉన్న ప్రాంతంలో ఉన్న మరి కూలి చేసే కూలితోని పత్తి తీసే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఇందా పెద్దలు చెప్పినట్టుగా సుమారుగా మరి ఇరవై వేల ఎకరాల్లో పత్తి సాగైంది. ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచి కూడా మొట్టమొదటి నుంచి కూడా కష్టాలు ఉన్నాయి పత్తి రైతులకి. ఎందుకంటే జూన్ జూలైలో అధిక వర్షాలు, తర్వాత మళ్ళీ వర్షాలు వచ్చి వరదలు రావడం, మరి ఇటీవల కాలంలో మోంతా తుఫాను గత నెల ఆఖరికి గత నెల చివరిలో మోంతా తుఫాను అని వచ్చింది. కనీసం ఆ రో మూడు రోజులు వర్షం పడింది అప్పుడు. దాని ద్వారా పత్తి మంచి వేపుగా ఉన్న పత్తి, చేతికి అందొచ్చిన పత్తి ఎకరాకు కనీసం పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు అవుద్ది అనుకున్న పత్తి మరి అదే టైంలో అధిక వర్షాల వలన, వరదల వలన పత్తి మరి కాయ కుళ్ళూరు రావడం, అలానే పూత రాలిపోవడం, దిగుబడి గణనీయంగా తగ్గిపోయింది. ఇవాళ పత్తి రైతులు యావరేజ్ మీద ఐదు ఆరు క్వింటాలు కూడా పండని పరిస్థితి. అంటే పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు పండాల్సిన పత్తి ఇవాళ నాలుగైదు క్వింటాలు ఎకరాకు పండేసరికి చాలా కష్టం అవుతుంది. కానీ పెట్టుబడి చూస్తే ఎకరాకు యాభై వేలు వస్తుంది. మరి ఈ రోజున ఆ పండిన పంటను అమ్మితే సగం పెట్టుబడి కూడా రాదు. ఇవాళ మన రైతాంగం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, మీరు సీసీఐ కొనుగోలు కేంద్రాలు పెట్టామన్నారు, ఇరవై రోజులు అవుతుంది లాంఛనంగా ప్రారంభించి మీరు. ఇవాళ ఈ నియోజకవర్గంలో సుమారుగా లక్ష క్వింటాలు పడితే ఒక యాభై వేల క్వింటాలు ఇప్పటికే రైతులు మధ్య దళారీలకు అమ్మేసుకున్నారు. ఐదు వేలకి ఆరు వేలకి డబ్బు అవసరాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఖర్చులను బట్టి మరి ఈ సీసీఐ నిబంధనలు ఇవన్నీ కూడా కఠినతరంగా ఉన్నాయి, వీటితోని మనం అమ్మలేము అనే ఒక ఆలోచనతోని రైతులు ఇప్పటికే యాభై శాతం పత్తిని తెగనమ్ముకున్నారు, నష్టానికి అమ్ముకున్నారు. కానీ ఇంకొక యాభై శాతం పత్తి ఉంది. ఈ రోజున కనీసం ఒక యాభై వేల క్వింటాలు ఈ నియోజకవర్గంలో ఉంది. ఏ రైతు ఇంటికి వెళ్ళినా పది క్వింటాలు, ఇరవై క్వింటాలు, నలభై క్వింటాలు వాళ్ళ ఇంట్లో ముందే గదుల్లో పోసుకున్న పరిస్థితి. ఈ నియోజకవర్గంలో మరి సుమారుగా ప ఇరవై రోజుల క్రితం సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని తిరుమలగిరిలో జిన్నింగ్ మిల్లులో మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ప్రారంభించడం జరిగింది. మేము ఆ రోజున ప్రారంభించినప్పుడు అనుకున్నాం రైతుల కష్టాలు తీరుతాయి, పత్తి పత్తి అమ్ముకునే రైతులు మొత్తం కూడా వెళ్ళి చక్కగా అమ్ముకుంటారు, ఏదో ఒకటి ఎనిమిది వేల కొందంటే కొంచెం కొద్దిగా గిట్టుబాటు అవుతుందని చెప్పి అనుకున్నాం. కానీ ఇవాళ వరకు చూస్తే కేవలం ఐదు వందల క్వింటాలు మాత్రమే ఇవాళ వరకు జగ్గయ్యపేట సీసీఐ కొనుగోలు కేంద్రంలో ఐదు వందల క్వింటాలు మాత్రమే కొన్నారు. అంటే ఏమిటి దౌర్భాగ్యం అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు ఐదు వందల క్వింటాలు ఇప్పటి వరకు కొంటే మరి ఇన్ని వేల క్వింటాల పత్తిని ఎప్పుడు కొంటారు మీరు? దీంట్లో మళ్ళీ ఐదు వందల క్వింటాలు మాత్రమే పరిమితి అని అంటున్నారు ప్రతిరోజు. ఐదు వందల క్వింటాలు టీటీడీ దైవ దర్శనానికి కనుక టీటీడీ సైట్ ఓపెన్ చేసిన తర్వాత పావు గంటకి అర్ధ గంటకే ఆ రోజు టికెట్ అయిపోతే క్లోజ్ అయిపోద్ది యాప్. ఆ విధంగా ఈ కపాస్ యాప్ అని పెట్టి ఆ కపాస్ యాప్లో సాయంత్రం నాలుగు గంటలకు ఐదు గంటలకు బయ్యర్ గారు ఇష్టం వచ్చినప్పుడు ఆయన వదులుతారంట. అది ఎవరికి చెబుతారో తెలియదు. ఆయనకు సంబంధించిన వ్యాపారస్తులకో, అధికార పార్టీ నాయకులకో, అధికార పార్టీ రైతులకో చెబితే వాళ్ళ వరకు ఓ పది మందో ఇరవై మందో రోజు బుక్ చేసుకుంటున్నారు. వాళ్ళ పత్తి వరకే ఆ కొనుగోలు కేంద్రానికి సీసీఐకి వెళ్తుంది. కానీ సామాన్య రైతుకి ఇవాళ పత్తి అమ్మడం అనేది చాలా కష్టతరం అయిపోయింది. ఇవాళ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం, ఎందుకు మీరు గత విధానాన్ని మార్చారు? గతంలో చక్కగా మార్కెట్ యార్డ్కి వచ్చేది పత్తి, ఎవరు ఎవరు ఏ రోజు అమ్ముకోవాలంటే ఆ రోజు వచ్చేవాళ్ళు, పత్తి కొనుక్కునేవాళ్ళు, అక్కడ షెడ్యూల్లో పెట్టుకునేవాళ్ళు. ఒకవేళ ఆరకపోతే కూడా ఎక్కువ తేమ శాతం ఉందంటే అక్కడే ప్లాట్ఫామ్ ఉన్నాయి కాబట్టి ఆరబెట్టుకునేవాళ్ళు. రైతులు మార్కెట్ యార్డ్ ఉపయోగపడేది. ఆరు ఎకరాల మార్కెట్ యార్డు, మొత్తం సిమెంట్ ప్లాట్ఫామ్, పెద్ద పెద్ద షెడ్లు. ఇవాళ దాన్ని నిరుపయోగంగా ఉంచి మీరు డైరెక్ట్గా తిరుమలగిరికి రైతులు తీసుకుపోవడమని అక్కడ రిజెక్ట్ అయితే అక్కడ పన్నెండు శాతం లోపు ఉంటేనే వాళ్ళు కొంటున్నారు. పన్నెండు శాతానికి ఒక పాయింట్ ఎక్కువ ఉన్నా కానీ రిజెక్ట్ చేసేస్తున్నారు వాళ్ళు. ఎనిమిది నుంచి పన్నెండు శాతం మాత్రమే ఉండాలి, అట్లా ఉంటేనే మేము కొంటామని చెప్పి వాళ్ళు నిబంధన పెట్టారు. అదే ఇప్పుడు మీరు పన్నెండు శాతంకి అబవ్ ఉంటే మళ్ళీ వాళ్ళు రిజెక్ట్ చేస్తే మీరు వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ ట్రక్ తీసుకెళ్ళి అన్లోడ్ చేసి లోడింగ్ ఛార్జెస్ దండగా, అన్లోడింగ్ ఛార్జెస్ దండగా, మళ్ళీ వాళ్ళు ఆరబెట్టుకొని రెండు రోజులు మళ్ళీ స్లాట్ బుక్ చేసుకొని కపాస్ యాప్లో మళ్ళీ తిరిగి రావాలి. అది మళ్ళీ వారం రోజులు పడద్దా పది రోజులు పడద్దా తెలియదు. ఈ లోపు రేపు ఎల్లుండి తుఫాన్ అంటున్నారు, వర్షాలు పడే అవకాశం ఉంది. పత్తి అందరూ కూడా దాచుకోలేని పరిస్థితి ఇళ్లలో, ఎందుకంటే గదులు చిన్న గదులు, నివాసం అంటే కష్టమవుతుంది ఈ రోజున. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని ముఖ్యంగా లోకల్ ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం, మీరు ఎందుకు చిత్తశుద్ధి లేదు మీకు రైతాంగం పట్ల? ఆరు కాలం కష్టపడి అరకొరగా పండిన పంటను అమ్ముకుందామంటే ఇవాళ ఆ పంట అమ్ముకునే పరిస్థితి కూడా లేకుండా ఈ నియోజకవర్గంలో చేశారంటే ఇది మీ అసమర్థత కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం రైతుల పక్షాన. ఏంటి ఐదు వందల నిబంధన? రైతు ఏమన్నా రైతు పండించిన పంటకు అమ్ముకోవడానికి స్వేచ్ఛ ఉండాలి కదా. ఎందుకు మీరు ఐదు వందల క్వింటాలు అనే నిబంధన ఎందుకు పెట్టారు? రెండు వేలు రానియండి, మూడు వేలు రానియండి, ఏ రోజు వచ్చిన పత్తిని ఆ రోజు మీరు కొనుగోలు చేయాలి నిబంధనలు మేరకు. మేము ఈ రోజు అడుగుతా ఉన్నాం, పన్నెండు శాతం నిబంధన అనేది తీసేయండి మీరు. ఎందుకంటే ఇప్పటికే మోంతా తుఫాన్ ద్వారా బాగా పత్తి మొత్తం కూడా తడిచింది కాబట్టి కొద్దిగా మరి తేమ శాతం ఇంకా తగ్గలేదు కాబట్టి, ఎండ ఎక్కువగా రావట్లేదు కాబట్టి దాన్ని ఇరవై శాతం వరకు పెంచండి మీరు. ఆ ఆ రేషియోలో ఆ డబ్బు కూడా తగ్గించండి. ఇప్పుడు ఎనిమిది నుంచి పన్నెండు వరకు అంటే మీరు పాయింట్కి వంద రూపాయలు తగ్గిస్తున్నారు. అదేవిధంగా ఇంకో రెండు మూడు వందల రూపాయలు తగ్గించైనా వచ్చిన పత్తిని రిజెక్ట్ చేయకుండా కొంటే రైతులకు సౌకర్యవంతంగా ఉంటుంది. అలానే మీరు ఏదైతే మరి పంట ఈ క్రాప్ చేశారో ఈ క్రాప్ పత్తి అయిందని అంటే ఆ రైతుకు మీరు స్వేచ్ఛ ఇవ్వాలి అమ్ముకోవడానికి. మళ్ళీ ఈ క్రాప్ నమోదు అవ్వాలి, మళ్ళీ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ అని చెప్పి సీఎం యాప్కు లింక్ అవ్వాలని చెప్పి అదొక నిబంధన పెట్టారు, అది కష్టంగా ఉంది. అవన్నీ పోను మళ్ళీ ఇప్పుడు కొత్తగా కపాస్ యాప్ అని పెట్టి ఆ కపాస్ యాప్లో స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి పెట్టి ఈ రైతులందరూ కూడా మరి పెద్దగా చదువుకోని రైతులు, కష్టం కష్టాన్ని నమ్ముకొని వ్యవసాయం చేసే రైతులు, వీళ్ళకి ఇన్ని యాప్లు కావాలంటే ఇన్ని యాప్లు ఆ టైమింగ్స్ చూసుకొని ఆ టైం ప్రకారం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇదంతా కూడా కష్టతరమైంది. కాబట్టి ఈ క్రాప్ నమోదైన ప్రతి రైతుకు కూడా వ్యవసాయ మార్కెట్ యార్డ్కి వచ్చి అమ్ముకోగలిగే హక్కుని మీరు ఇవ్వాలి. వచ్చిన పత్తిని వచ్చిన పత్తిని తప్పనిసరిగా కొనాలి తప్ప ఐదు వందల క్వింటాల కెపాసిటీ మేము వెయ్యి క్వింటాల కెపాసిటీ అనకుండా మరి కొనాలని చెప్పి, అలానే మోంతా తుఫాను ద్వారా ఈ నియోజకవర్గంలో మరి వేల ఎకరాల్లో పంట నాశనం అయింది కాబట్టి ఆ నష్టపోయిన ప్రతి రైతుకు కూడా గుర్తించి కనీసం ఇరవై వేలు ఎకరాకు ఇరవై వేల రూపాయలు మీరు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం. మీరు అఖిలపక్ష సమావేశం పెట్టండి, ఆల్ పార్టీస్తోని, అలానే రైతు సంఘాలు పిలవండి, వాళ్ళ కష్టాలు మీకు తెలుస్తాయి. గ్రామాల్లో తిరగండి. ఇవాళ ఇవాళ ప్రతి గ్రామంలో కూడా పత్తి వేల క్వింటాలు ఉంది. ఈ పత్తిని ఇప్పుడు మీ లెక్క ప్రకారం రోజుకు ఐదు వందల క్వింటాలంటే అంటే నెలకి పదిహేను వేల క్వింటాలంటే మరి ఆరు నెలలు పడుద్ది ఈ పత్తి మొత్తం కొనాలంటే. అంటే రబీ అయిపోద్ది, మళ్ళీ ఖరీఫ్ కూడా అయిపోద్ది. అన్ని అన్ని రోజులు సీసీఐ కొనుగోలు కేంద్రం ఉండదు కదా. సీసీఐ కొనుగోలు కేంద్రం మా ఉంటే ఇంకొక నెల రోజుల్లోపే క్లోజ్ అయిపోద్ది, ఇరవై నుంచి నెల రోజుల్లోపే క్లోజ్ అవుతుంది. ఇరవై నుంచి నెల రోజుల లోపు ఈ నియోజకవర్గంలో ఉన్న పత్తి మొత్తం కూడా ఏ విధంగా సీసీఐ కొంటది అది మాకు ఎమ్మెల్యే గారు స్పష్టంగా తెలియజేయాలి. వ్యవసాయ శాఖ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ మేము అడిగే ప్రశ్న సూటుగా అడుగుతా ఉన్నాం, మీరు చెప్పాలి. సీసీఐ మొత్తం చిత్తశుద్ధితో ఈ నియోజకవర్గంలో పత్తి కొంటుందా లేదా, ఓన్లీ మోసపూరితంగా పెట్టారా దీన్ని, ఓన్లీ మీరు ఏదో పబ్లిసిటీ స్టంట్ కోసం పెట్టారా, రైతులు మరి గొడవ చేస్తారని పెట్టినట్టుగా ఉంది ఇది. వాస్తవంగా ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు, పైన మేమే కింద మేమే అంటున్నారు. మరి మేము సింగిల్ ఇంజిన్గా ఉన్నప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున పత్తి రైతులకి నష్టం వస్తే, మిర్చి రైతులకు నష్టం వస్తే మేము క్రాప్ ఇన్సూరెన్స్ ఉచితంగా చేయించి ఆ రోజున పత్తి రైతుకి ఇరవై వేలు, మిర్చి రైతుకి నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఇచ్చాం. ఇవాళ ఇప్పటి వరకు కూడా ఎన్యూమరేషన్ అవ్వాల. కాబట్టి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీ మోసపూరిత విధానాలను మీరు కట్టిపెట్టండి. ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకోవాలి దీని మీద. మీరు గ్రామ గ్రామాన రైతుల యొక్క బాధలు వినండి, పత్తి రైతుల కష్టాలు తెలుసుకోండి, తెలుసుకొని అఖిలపక్ష సమావేశం మీరు ఉన్నతాధికారులతో మాట్లాడండి, ఎంపీ గారిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయండి. ఈ పత్తి కొనుగోలు చేయకపోతే మాత్రం ఈ తప్పు, ఈ బాధ్యత మీదే, ఈ పాపం మీదే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము.